Hi friends, welcome back to Aruna's kitchen channel. Friends, Holi special sweet స్వచ్ఛమైన ఆవు పాలతో డ్రై ఫ్రూట్స్ జున్ను. లేటెందుకు, ఆ స్పెషల్ ఏంటో చూద్దామా మరి. జున్ను పాలు, పాలు ప్యాకెట్, జిల్లెడు పాలు, పంచదార, మిరియాలు, ఏలకులు, బాదం పప్పు, జీడిపప్పు, చెర్రీ ఫ్రూట్స్, పిస్తా, కిస్మిస్. జున్ను తయారు చేసుకున్న ఒక బౌల్ తీసుకొని ముందుగా జున్ను పాలు వేసుకోవాలి. హాఫ్ లీటర్ జున్ను పాలు ఇది. దానికి లీటర్ పాలు మనం కలుపుకోవాలి. ఇలా పాలు కలుపుకున్నాక జిల్లెడు పాలు కూడా కొంచెం టూ డ్రాప్స్ త్రీ డ్రాప్స్ వేసుకోవాలి. పంచదార తగినంత వేసుకోవాలి. వేసుకొని బాగా కరిగే వరకు కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఏలకులు, మిరియాలు, పంచదార కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ మిశ్రమాన్ని పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్లో చేసుకుంటున్నానండి. రైస్ కుక్కర్లో నీళ్ళు పోసుకొని జున్ను పాలు కలుపుకున్న బౌల్ని కుక్కర్లో ఉంచి పైన ప్లేట్ ఉంచి దానిపైన లిడ్డు పెట్టాలి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూడండి, జున్ను రెడీ అయింది. పైన మనం గార్నిష్ చేసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదం. బాదం అనేది చిన్నగా రెండు ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. పిస్తా కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని పైన గార్నిష్ చేసుకోవాలి. ఈ రెడీ అయిన జున్ను చల్లార్చిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో మనం ఉంచుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. వన్ అవర్ తర్వాత బయటికి తీసి చెర్రీ ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఈ జున్నుకి లుక్కే వేరు. ఫ్రెండ్స్, స్వచ్ఛమైన ఆవు పాలతో డ్రై ఫ్రూట్స్ జున్ను రెడీ. మరి ఆలస్యం ఎందుకు, డ్రై ఫ్రూట్స్ జున్ను బౌల్లో వేసుకొని టేస్ట్ చేస్తే ఆ టేస్టే హోలీ స్పెషల్. మీరు ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching video.